అందరికీ నమస్కారం మిత్రులారా. కాన్స్టిపేషన్ దీని గురించి ఎన్ని వీడియోలు మనం అప్లోడ్ చేసినా కానీ ఇంకా ఇంకా ఉండిపోతున్నాయండి జనాలకి. ఇవన్నీ వాడాను సార్ నేను, నాకు ఇంకా కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గలేదని చెప్పి చెప్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది. ఇన్ని రకాల రెమెడీస్ వాడినా కానీ తగ్గలేదంటే ఇంకా డైజెస్టివ్ సిస్టమ్ ఎలా మారుతున్నాయా అని చెప్పి ఆశ్చర్యం వేస్తుంటుంది. యాక్చువల్గా రీసెర్చ్ ప్రకారం తీస్తే పట్టణాల్లో నగరాల్లో ఉండే వాళ్ళలో 14% పాపులేషన్ కాన్స్టిపేషన్, సివియర్ కాన్స్టిపేషన్తో సఫర్ అవుతున్నారు. పల్లెల్లో తక్కువ ఉంది, పట్టణాల్లో ఎక్కువ ఉందంట ఈ ప్రాబ్లం. లైఫ్ స్టైల్ ఇంకేముంది, దాని గురించి మనం ఫస్ట్ నుంచి మొత్తుకుంటూనే ఉంటాం కదా, లైఫ్ స్టైల్ బాగుండాలి. ఎందుకంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ మనకు రాకుండా ఉండాలంటే ముందు లైఫ్ స్టైల్ బాగుండాలి. Hurry worry curry leads to acidity అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. కాబట్టి ఫైబర్ ఫుడ్స్ తీసుకోరు, ఎక్సర్సైజ్ చేయరు, ప్రాపర్ నీళ్ళు తాగరు, అలాగే ప్రాపర్ స్లీప్ ఉండదు. ఇవన్నీ రకరకాలుగా నేను చెప్పను, దాని గురించి చెప్పి చెప్పి నోటెడ్ అయిపోయి ఉంటాయి మీకు కూడా నాకు తెలిసి. సో ఈ కాన్స్టిపేషన్ తగ్గించుకోవాలంటే ఏం చేయాలి అంటే మీకు ఒకటి బాగా పనిచేస్తుంది మన మెడికల్ షాప్, అదేనండి మన వంటింట్లో ఉండేటువంటి ఒక పదార్థాన్ని వాడుకోగలిగితే మీరు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లము రాకుండా చూసుకోవచ్చు, వస్తే క్లియర్ చేయొచ్చు. సర్టన్ కోర్స్ లెక్క మీరు వాడారు అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండానే ఉంటుంది. ఏంటి ఆ పదార్థం ఏంటో తెలుసా? వంట సోడా, బేకింగ్ సోడా. మేము బేకింగ్ సోడా అని చెప్పంగానే చాలామంది సార్ వాడొచ్చా సార్ అని అంటే, బేకింగ్ సోడా వాడమనే కదా చెప్పేది. సోడియం బైకార్బోనేట్ అది కెమికల్ కదా అంటే, కెమికల్ ఎన్ని వాడట్లేదు బయట మీరు తీసుకునే ప్రతి ట్యాబ్లెట్ కెమికలే. ఆ ట్యాబ్లెట్ పేరు కొట్టి చూడండి గూగుల్లో, side effects of so and so medicine కొట్టండి, సైడ్ ఎఫెక్ట్లు పెద్ద లిస్ట్ వస్తాయి, మింగుతాం కదా. మరి మన వంటింట్లో ఉండేదాన్ని ఎందుకు నమ్మమండి? తీసుకోవాలి, దాన్ని వాడేటట్టు వాడాలి. వేస్తే పోద్ది కదా అని చెప్పి లోపల వేసేయడం కాదు, మనకు ఎంత అవసరమో ప్రతి దాంట్లో కూడా ఇది రూల్ ఉంటుంది. అతి సర్వత్ర వర్జేత్, ఏది ఎక్కువైనా ప్రమాదమే, అతి ఎప్పుడు పనికిరాదు. ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. బేకింగ్ సోడా కూడా అంతే, లిమిట్ ఉంటుంది దానికి. రోజుకి ఒక స్పూన్ అంతే, ఇంకంతకన్నా ఎక్కువ తీసుకోవడానికి లేదు. టీ స్పూన్, టేబుల్ స్పూన్ కాదు, కేవలం టీ స్పూన్ మాత్రమే, 3 to 4 grams అది తీసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు దాంట్లో. సోడియం బైకార్బోనేట్ అది కాదనట్లేదు. కాబట్టి దీనికి ఉండేటువంటి లక్షణాలు ఏంటంటే, మన డైజెస్టివ్ సిస్టానికి ఫ్లూయిడ్ కాంటెంట్ని పెంచుతుంది. అలాగే ఆ గ్యాస్ట్రిక్ మోటిలిటీ అంటాం, అంటే ఉన్నటువంటి పేగులు కానీ ప్లస్ ఆ స్టమక్ కదలడానికి మూమెంట్ కావాలి, పెరిస్టాల్టిక్ మూమెంట్ అంటారు. అది పెరిస్టాల్టిక్ మూమెంట్ అనేది మనకు పేగులో ఉంటుంది. ఆ పెరిస్టాల్టిక్ మూమెంట్ని ఇది స్టార్ట్ చేస్తుంది. రెండోది, మన డైజెస్టివ్ సిస్టంలో ఆల్కలైన్ నేచర్ని పెంచుతుంది. ఏది తిన్నంటే మనం తినేటువంటి చాలా వరకు 60 to 70% పదార్థాలు అసిడిటీ క్రియేట్ చేస్తాయి. దానికి ఇది అగెనిస్ట్గా పనిచేస్తుంది. ఇది anti fungal, anti bacterial, infections కాకుండా చూస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఇటువంటి ప్రాబ్లం, అల్సరేటివ్ కొలైటిస్ ఇటువంటి ప్రాబ్లం కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గించేస్తుంది. దాంట్లో ఇన్ఫ్లమేషన్ తగ్గితే మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఆపొచ్చు. అసలు మన బాడీలో ఇన్ఫ్లమేషన్ లేకపోతే అసలు ఏ జబ్బు రాదు. కాబట్టి ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. డైజెస్టివ్ సిస్టమ్ ఇన్ఫ్లమేషన్ వస్తే దానివల్లే 1.25 లక్ష ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎందుకంటే మనకు డైరెక్ట్ కాంటాక్ట్లో ఉండేది స్టమక్ మాత్రమే, మన లైఫ్ స్టైల్కి రెస్పాండ్ అయ్యేది స్టమక్ మాత్రమే. కాబట్టి దీన్ని వాడుకోవడం వల్ల మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం చాలా ఫాస్ట్గా తగ్గుతుంది. ఎలా వాడుకోవాలి? మీకు ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకోండి. దాంట్లో 2 స్పూన్ల యాపిల్ సిడర్ వెనిగర్ వేయాలి. దానికి ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కలిపేయండి. కలిపేసి దాన్ని వేడి వేడిగా తాగాలి. పొద్దున్నే తాగొచ్చు. అలా తీసుకోలేకపోతే 2 స్పూన్ల యాపిల్ సిడర్ వెనిగర్ సపరేట్, దానికి 1 స్పూను బేకింగ్ సోడా డైరెక్ట్ కలిపి నాకేయచ్చు. తీసుకున్న తర్వాత ఈ రెండు చేసిన తర్వాత మీరు చేయాల్సింది ప్రతి 5 నిమిషాలకి ఒక కప్పు వేడి నీళ్లు తాగాలి. గోరువెచ్చని నీళ్ళు కాదు, కొంచెం వేడిగా ఉండాలి. ఇటువంటి తాగితే మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, మూమెంట్ స్టార్ట్ అయిపోతుంది. దీన్ని యాక్చువల్గా ఇది పొద్దున్న చేయాల్సిన పని, నైట్ కూడా చేయొచ్చు. నైట్ పడుకునేటప్పుడు ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా ఒక కప్పు వేడి నీళ్ళలో కలిపేసి తాగేసి పడుకోండి. దానివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే పొద్దున్న లేచేసరికి కాస్త కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా చూస్తుంది ఒకటి. రెండోది, మీరు తిన్న ఫుడ్ వల్ల ఏదైనా అసిడిక్ ప్రాబ్లం లాంటివి ఏదైనా ఉన్నా, అంటే మనం తినే చాలామంది తిన్న తర్వాత 3 గంటలు ఎవరు వెయిట్ చేయరు, ఎందుకంటే మనం తినేది 10, 11 కదా.
సో అందుకని గంట గంటన్నరే ఉంటుంది. దానివల్ల అసిడిక్ లాంటి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, దానికి అగ్నెస్ట్గా అయితే పనిచేస్తుంది. ఈ కాఫ్ కోల్డ్ లాంటివి ఉండి నైట్ కొంతమంది పడుకోగానే విపరీతమైన పొలమారం దగ్గు వస్తూ ఉంటుంది. అటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది పనిచేస్తుంది, ఆ దగ్గును సబ్సైడ్ చేస్తుంది. ఆయాసం ప్రాబ్లం, బ్రీతింగ్ ప్రాబ్లం, ఇటువంటి ప్రాబ్లం రాకుండా చూస్తుంది. అంటే ఇవన్నీ ఏదైనా బ్రీతింగ్ ప్రాబ్లం లాగానే హార్ట్ ప్రాబ్లం డౌట్ వస్తుంది మనకు, అటు గుండె దడ ఎక్కువైపోద్ది, బీపీ పెరిగి, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఉంటాయి. అసిడిటీ పైకి కొట్టింది అనుకోండి, గుండెలో మంట రాగానే మాకు మళ్ళీ హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఇటువంటి కంగారులు ఎక్కువ ఉంటాయి. అందుకని వాటికి కూడా అగ్నిష్టి రాదు, మీకు అసిడిటీ రాదు, కొంచెం దాన్ని సబ్సైడ్ చేస్తుంది. పొద్దున లేచేలకే కాస్త మోషన్ అంటే పెరిస్టాల్టిక్ మూమెంట్ని క్రియేట్ చేస్తుంది. దీన్ని వాడుకోవచ్చు మిత్రులారా, ధైర్యంగా వాడుకోండి. చెప్పాను కదా, క్వాంటిటీ ఎంత చెప్పామో అంత క్వాంటిటీయే వాడుకోవాలి. మరీ ఎక్కువ విపరీతంగా ప్రతిసారి స్పూన్ స్పూన్ తాగుతారంటే చాలా తేడాలు వస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీన్ని ఇలా వాడుకుంటేనే అది మెడిసిన్ లెక్క మీకు పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. వాడి చూడండి. కాస్త క్రానిక్ కాన్స్టిపేషన్ బాగా సివియర్ ఉంటుంది కొంతమందికి, అటువంటి వాళ్ళకి బేకింగ్ సోడా నిమ్మరసంతో తీసుకోవచ్చు. అది ఇంకాస్త ఎక్కువ పవర్ఫుల్గా దాన్ని స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. అది చేసేప్పుడు బేకింగ్ సోడా నిమ్మరసం వేసి ఒక్క డ్రాపు క్యాస్టర్ ఆయిల్ ఆముదం ఒక్క డ్రాప్ కానీ వేయగలిగితే అది డైజెస్టివ్ సిస్టాన్ని క్లీన్ చేస్తుంది, లివర్ని కూడా యాక్టివేట్ చేస్తుంది అట. అన్ని బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయి. కాబట్టి వాడి చూడండి, సింపుల్ ప్రాబ్లం. మన వంటింట్లో లేని మెడిసిన్ ఎక్కడ ఉంటుందండి? అందుకే యూనివర్సల్ మెడికల్ షాప్ కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.